హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. ఈరోజు వచ్చేసరికి అయితే మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి. సో లాస్ట్ వరకు అయితే చూడండి. అంతకంటే ముందు giveaway అయితే తీసుకుందామండి. సో లాస్ట్ టైం ఏదైతే giveaway తీసానో, ఏ వీడియోకి అయితే giveaway తీసానో ఆ వీడియోకి అయితే giveaway అయితే తీస్తున్నానండి. లెవెల్ కామెంట్స్ అయితే వచ్చాయన్నమాట. సో ఈ వీడియోకి అయితే తీస్తున్నాను. సో అందరూ లైక్ చేసి లైక్ నెంబర్ని కామెంట్ చేయండి. మంచి మంచి గిఫ్ట్స్ అయితే ఉంటాయి మీకు giveaway gift అయితే. ఫస్ట్ అయితే వీడియోకి అయితే giveaway తీసుకుందాం. సో చూడండి, లెవెల్ కామెంట్స్ అయితే వచ్చినాయి. ఎవరు లక్కీ విన్నర్ అయినా అయితే అయితే చూద్దాం. ఎస్ సౌజన్య గారు congratulations, like three super collection అని పెట్టారు మ్యామ్. సో కంగ్రాచులేషన్స్, మీకైతే మంచి హియరింగ్స్ అయితే వచ్చాయండి. సో సారీ, సో మంచి హియరింగ్స్ అయితే వచ్చాయన్నమాట. ఇదో ఇది giveaway gift వచ్చేసరికి ఇది. ఇలా ఒక్కసారి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి సౌజన్య గారు. అండ్ giveaway rules అయితే తెలుసు కదా, ముగ్గురితో సబ్స్క్రైబ్ చేయించి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. ఇది అండి మీ గిఫ్ట్ వచ్చేసరికి అయితే. So one second congratulations. Next lucky winner ఎవరా అనేది అయితే చూద్దామండి. అంతకంటే ముందు కామెంట్స్ అయితే చాలామంది చేయలేదు, ఏదో టూ కామెంట్స్ త్రీ కామెంట్స్ అలా వచ్చాయన్నమాట. అంటే సెవెన్ కామెంట్స్ ఒక దాంట్లో ఫైవ్ త్రీ అలా వచ్చింది. మళ్ళీ రీసెంట్గా పెట్టిన ఒక ఫైవ్ డేస్ బ్యాక్ వీడియోకి బంగ్లాపూరి శారీస్కి అయితే ఫైవ్ వచ్చిందనమాట. సో ఈ వీడియోకి అయితే గివ్ అవే అయితే తీసుకుందాము. నెక్స్ట్ సో నైన్ కామెంట్సే వచ్చాయండి. కవిత మ్యామ్ కంగ్రాచులేషన్స్ అండి, like number five ma'am, nice collection ma'am అని పెట్టారు. సో మీకు ఒక బ్యూటిఫుల్ హియరింగ్ అయితే వచ్చిందండి, పీచ్ కలర్ అనమాట. మంచి హియరింగ్, మనము మన సైజ్ బట్టి అయితే చేసుకోవచ్చు. ఇక్కడ బ్యాక్ సైడ్ హియరింగ్ అయితే వచ్చింది. సో ఒకసారి ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి ma'am. And giveaway rules వచ్చేసరికి అయితే త్రీ మెంబర్స్తో సబ్స్క్రైబ్ చేయించాలి, మీరు కూడా సబ్స్క్రైబ్ చేయించి ఉండాలి. స్క్రీన్ షాట్స్ అయితే నాకు సెండ్ చేయాలి, టోటల్గా ఫోర్. అండ్ షిప్పింగ్ అయితే మీరే వేసుకోండి, లేదు అంటే మీరు నా దగ్గర ఏమైనా తీసుకున్నప్పుడు నేను వెంటనే ఇది కూడా వేసేసి పంపించ పంపించేస్తాను అనమాట గివ్ అవే అయితే. సో నెక్స్ట్ గివ్ అవేస్ అయితే ఇవి అండి. గిఫ్ట్స్ వచ్చేసరికి అయితే ఇవన్నమాట. మంచి ఇదో ఇలా బీడ్స్తో మాల అనమాట, and ear rings and finger rings. ఓకేనా? నెక్స్ట్ గివ్ అవేస్కి అయితే ఇవి అనమాట. సో అందరూ లైక్ చేసి లైక్ నెంబర్ని కామెంట్ అయితే చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మంచి కలెక్షన్స్ లాస్ట్ వరకు అయితే చూసి ఏది కావాలనుకున్నా తీసుకోండి. ఓకేనా? చెప్పాను కదండి మంచి కలెక్షన్స్ అయితే తీసుకొచ్చానని. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటానైతే స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, వాట్సాప్ చేయండి. లేదు అంటే ఏదైనా డౌట్ ఉంది అంటే కాల్ అయినా చేయండి. బట్ ఒక ten to morning ten to ఈవినింగ్ ఒక ఎయిట్ వరకు అయితే చెయ్యొచ్చండి. మా ఎర్లీ మార్నింగ్ సిక్స్కి సెవెన్కి ఫైవ్కి అలా చెయ్యకండి. మరి ఆ టైంలో కూడా చేస్తే కష్టం కదా, మరి నైట్ కూడా చెయ్యకండి, ఓకేనా? సో సింగిల్ పీస్ ఇండియాలో ఎక్కడికైనా సరే డెలివరీ అయితే చేస్తాను. ఆన్లైన్ పేమెంటే అండి, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. నేను డిస్పాచ్ అయిన తర్వాత ట్రాకింగ్ ఐడి కూడా మీకు షేర్ చేస్తాను అనమాట. సో డిస్పాచ్కి అయితే టూ టు త్రీ డేస్ అయితే టైం అయితే పడుతుందండి. సో కలెక్షన్స్లోకి అయితే వెళ్ళిపోదాం. మంచి ఫ్యాన్సీ శారీస్ అండి, చాలా అంటే చాలా బాగున్నాయి అనమాట. మంచి ఫ్యాన్సీ శారీస్, అన్నీ కూడా వీవింగ్ శారీసే, ఏవి కూడా ప్రింట్ ఇవి లేవు, అన్నీ కూడా వీవింగ్ శారీసే అనమాట. చాలా రోజుల తర్వాత మనకి మంచి శారీస్ అయితే రీస్టాక్ అయితే అయ్యి అయ్యాయి. సో ఎవ్వరు మిస్ చేసుకోకుండా లాస్ట్ వరకు చూడండి, మంచిగా ఉన్నాయి. ఇది వచ్చేసరికి అయితే మంచి ఫ్యాన్సీ శారీ అనమాట. మొత్తం అంతా వీవింగ్ వస్తుంది. లైక్ ఇది కోర అండి, కోర మీద వచ్చేస్తుంది అనమాట అంతా వీవింగ్ కూడా. ఏదో చూస్తున్నారు కదా, అలా అని అంత ట్రాన్స్పరెంట్గా కూడా ఏమీ లేదు. చూస్తున్నారు కదా, పైన అంతా వీవింగ్ వచ్చింది, కింద ఇట్లా బార్డర్ టైప్లో ఇలా వచ్చేసింది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా ఇదో ఇది స్టార్టింగ్ అనమాట. స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు కూడా అట్లానే ఉంది. వితౌట్ బ్లౌజ్లో వస్తుంది. ఏదైనా మిస్టేక్ అయితే రావచ్చు, రాకపోవచ్చు. లెంత్ కూడా ఫైవ్ నుంచి ఫైవ్ అండ్ హాఫ్ అయితే ఉంటుందన్నమాట, ఓకేనా? సో విన్న తర్వాతనే తీసుకోండి. ఇది వచ్చేసరికి పళ్ళు ఎంత బాగుంది చూస్తున్నారు కదా, పళ్ళు కూడా. సో ఆల్ ఓవర్ వస్తుంది శారీ, ఆల్ ఓవర్ అంతా వీవింగే వస్తుంది. దీనికి కనుక ఒక మంచి బ్లౌజ్ కనుక పేరప్ చేసుకున్నారనుకోండి సూపర్ ఉంటుంది. సో కాస్ట్ వచ్చేసరికి అయితే only two fifty rupees, only two fifty రూపీసే అండి. అన్నీ కూడా వీవింగ్ శారీసే, బాగున్నాయి శారీస్. కావాలి అనుకుంటానైతే తీసుకోండి. సో ఇది చూడండి, నెక్స్ట్ మెజంతా పింక్ ఎంత బాగుందంటే సింపుల్గా ఎలిగెంట్గా ఉందన్నమాట. మనకి మొత్తం ఇలా వచ్చేసింది డిజైన్, అక్కడక్కడ మొత్తం అలా వచ్చేసి, అదే కాకుండా ఇట్లా సెల్ఫ్ వచ్చిందండి. ఇక్కడ సెల్ఫ్తో వీవింగ్ వచ్చింది, ఇదో ఇలా కనిపిస్తుంది కదా ఇక్కడ, అలా వచ్చిందనమాట. వీవింగ్ వచ్చింది బాక్సెస్కి మిడిల్లో ఇలా. ఇప్పుడు ఇక్కడ ఫోర్ సైడ్స్ ఇలా వచ్చేసింది అనమాట డిజైన్ అనేది. సో శారీ అంతా కూడా అట్లానే వచ్చేసింది. ఇదో ఇది వచ్చేసరికి పళ్ళు వచ్చిందన్నమాట. మనకి కాంట్రాస్ట్గా పళ్ళు ఇచ్చినారు. సో ఇదే కలర్లో మనం బ్లౌజ్ కనుక పేరప్ చేసుకుంటే సూపర్ ఉంటుంది. విత్ టాజల్స్తో పాటు వచ్చింది శారీ. చూస్తున్నారు కదా, ఎవరికైనా కావాలి అనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. Only two fifty rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఓన్లీ టూ ఫిఫ్టీ అండి, బట్ లైట్ వెయిట్గా చాలా బాగుందన్నమాట. ఇది చూడండి, మొత్తం మనకి వీవింగే వస్తుంది ఆల్ ఓవర్ అంతా. పింక్ కలర్ మీద కాపర్ జరీ వీవింగ్ వచ్చేసి కింద బ్లూ కలర్ బార్డర్ అయితే వస్తుంది అనమాట. పైన వచ్చేసరికి చిన్న బార్డర్ వచ్చింది, నేను అది కూడా చూపిస్తా. ఏదైనా మిస్టేక్స్ అయితే ఉంటాయండి. ఇదో చూడండి, ఇలా అనమాట. ఎక్కడన్నా కలర్ అంటడం, వీవింగ్ మిస్టేక్ కానీ, ఎక్కడన్నా రబ్బింగ్ టైప్లో కానీ డ్యామేజ్ అయితే పెద్దగా ఏముండదు. ఇక్కడ చిన్న హోల్ అయితే ఉంటే ఉండొచ్చు ఉండొచ్చు ఉండకపోవచ్చు. బట్ ఇది చూడండి, మనకి బార్డర్ అనేది నార్మల్గా స్ట్రైట్గా వస్తుంది కదా, ఇది వచ్చేసరికి వేవ్స్ టైప్లో వచ్చేసింది అనమాట, డిఫరెంట్గా. పైన అంతా కూడా లైన్స్ వచ్చేసింది. ఇది పళ్ళు వస్తుంది. క్లాత్ అనేది కూడా బాగుంది, మెత్తగానే ఉంది, ఈజీ టు క్యారీ అనమాట. ఇది పళ్ళు, శారీ అంతా ఇలా వచ్చేసింది. సో మీరు బ్లూ కలర్ బ్లౌజ్ కనుక ప్యారప్ చేసుకుంటే బాగుంటుంది. ఇదో మిస్టేక్ వచ్చేసరికి ఇక్కడ వచ్చిందండి, ఇక్కడ అనమాట. ఇలా అంతా వీవింగే అండి, ఇది అంతా కూడా వీవింగే మనకి. ఇది బ్యాక్ సైడ్ కూడా చూస్తున్నారు కదా, అసలు ఎక్కడ కూడా మనకి ఇట్లా థ్రెడ్ పుల్ లాగా లేనే లేదు, మొత్తం క్లియర్గా వీవింగ్ వచ్చేసింది. Only two fifty rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఆరెంజ్ కలర్ అండి. ఇది మనకి ఎలా వచ్చిందంటే కోటా స్టైల్లో వచ్చేసింది. బట్ ఇది కోటా స్టైల్లో వచ్చింది, బట్ కాటన్ అండి. ఇది కాటన్లో వస్తుంది, కొంచెం కాటన్ చందేరి కాటన్ టైప్లో ఉంటుందన్నమాట. కింద వచ్చేసరికి అయితే బార్డర్ ఇట్లా జరీ బార్డర్ వచ్చేసింది, పైనంతా వీవింగ్ బూటాస్ వచ్చింది. పైన కూడా సేమ్ బార్డర్, ఇందాక పైన బార్డర్ చూపిస్తాను కదా మీకు, ఇదో ఇది అండి పైన సైడ్ బార్డర్ ఈ శారీకి వచ్చేసరికి అయితే. సో ఇది ఆల్ ఓవర్ బూటాస్ వచ్చిందండి, ఇట్లా మొత్తం లాస్ట్ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా అట్లానే వచ్చేసింది. మంచిగా ఉంది కలర్ కూడా, మరి ఆరెంజ్ అంటే ఆరెంజ్ కూడా కాదు, రెడ్ కూడా కాదనమాట. ఇది ఇది పళ్ళు వస్తుంది విత్ టాజల్స్తో పాటు వస్తుంది. Only two fifty rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి, బ్లూ కలర్. బ్లూ కలర్కి ఇదో ఇట్లా వచ్చిందనమాట బార్డర్ వచ్చేసరికి. ఇదంతా కూడా పైన సెల్ఫ్ వీవింగ్ వచ్చింది, ఇదో కనిపిస్తుంది కదా, సెల్ఫ్ వీవింగ్ వచ్చిందనమాట. చూడండి క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉంది. ఇలా వచ్చేసి ఇది పళ్ళు వస్తుంది, పైన సైడ్ బార్డర్ కూడా వస్తుంది అనమాట. ఇలా ఇదో పైన సైడ్ బార్డర్ ఇలా వస్తుందండి. ఓన్లీ టూ ఫిఫ్టీ అండి, ఏదన్నా తీసుకోండి టూ ఫిఫ్టీ రూపీసే. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఏపీ తెలంగాణ అయితే sixty five rupees, other states అయితే సెవెంటీ రూపీస్. టూ శారీస్ తీసుకుంటేనైతే ఎయిటీ రూపీస్, అదర్ స్టేట్స్ అయితే ninety rupees. So bumper offer ఇంకొకటి ఏంటంటే త్రీ శారీస్ అదర్ స్టేట్స్ వాళ్ళు త్రీ శారీస్ తీసుకున్న హండ్రెడ్ రూపీసే, మన ఏపీ తెలంగాణ వాళ్ళు తీసుకున్నా కూడా హండ్రెడ్ రూపీసే.
ఇది చూడండి, పైన వచ్చేసరికి అయితే మనకి మొత్తం అంతా ఇలా వీవింగ్ వచ్చింది. బట్ ఏంటి అంటే జర్రీ వీవింగ్ కాదండి, ఇదంతా కూడా మనకి థ్రెడ్ వీవింగ్ వస్తుందన్నమాట. కొంచెం మనకి కాటన్ ఫీల్డ్లో ఉంది, కాటన్ టైప్లో ఉందన్నమాట. మొత్తం కూడా బాగుంది. అంటే కొంతమంది జర్రీస్ ఇష్టపడదు ఇష్టపడరు కదా, వాళ్ళకి ఇలాంటిది అయితే బాగుంటుంది అనమాట. థ్రెడ్ వీవింగ్ వస్తుంది, అంతా కూడా థ్రెడ్ వీవింగే, ఆల్ ఓవర్ థ్రెడ్ వీవింగ్ అండి ఇది. సో దీనికి ఏంటి అంటే పళ్ళు అయితే రాలేదు, రన్నింగ్ పళ్ళువే వచ్చిందనమాట. సో లెంత్ అనేది పళ్ళు ఎంత ఉంటుందో అంత మిస్ అయిందనమాట. ఓకేనా. సో లోపట ఏమైనా క్లాత్ యాడ్ చేసుకున్నారు అనుకోండి, మీకైతే సూపర్గా ఉంటుందండి శారీ వచ్చేసరికి అయితే. ఓకేనా. సో శారీ బాగుంటుంది, ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోండి. Only two fifty rupees. Next వచ్చేసరికి ఇది చూడండి, ఆల్ ఓవర్ జర్రీ అండి. అసలు జర్రీ అనేది ప్రింట్ టైప్లో కనిపిస్తుంది అనమాట, అంతా జర్రీ. ఇది మనకి సెల్ఫ్ జర్రీ వచ్చిందనమాట అంతా కూడా. కింద వచ్చేసరికి కూడా మనకి పింక్ కలర్లో వచ్చేసింది, మంచి రామా గ్రీన్కి పింక్ కలర్ కాంబినేషన్తోనే వచ్చింది. కిందంతా లోటస్ బార్డర్. ఇది ఇది వచ్చేసరికి అయితే పళ్ళు వచ్చింది, ఆల్ ఓవర్ శారీ అంతా వీవింగ్ ఇది. సో బ్యాక్ సైడ్ కూడా చూడండి మీరు, అసలు ఫ్రంట్ బ్యాక్ సేమ్ ఉందండి, ఫ్రంట్ బ్యాక్ సేమ్ ఉందనమాట. అంత బాగుందనమాట వీవింగ్ అనేది కూడా, ఎక్కడ థ్రెడ్ అనేది లేకుండా. Only two fifty rupees. Next వచ్చేసరికి అయితే రామా బ్లూ కలర్ అండి. దీనికి బార్డర్ వచ్చేసరికి అయితే లోటస్ బార్డర్ వచ్చింది. ఇట్లా కింద లోటస్ బార్డర్, పెద్ద బార్డర్ వచ్చింది, జర్రీ బార్డర్ వచ్చింది. పైన అంతా కూడా సెల్ఫ్ వీవింగే వచ్చింది. అండ్ పైన సైడ్ అయితే చిన్న బార్డర్ అయితే వచ్చింది. దీనికి పళ్ళు వచ్చేసరికి అయితే ఇట్లా వచ్చింది, జస్ట్ లైన్స్లో వచ్చేసింది. పైన చూస్తున్నారు కదా, అది బార్డర్ అనమాట. Only two fifty rupees. Next వచ్చేసరికి అయితే ఆరెంజ్ కలర్ అండి. ఆరెంజ్ కలర్కి అయితే థ్రెడ్ వీవింగ్ వచ్చింది అనమాట. దీనికి థ్రెడ్ వీవింగ్ వచ్చింది, జస్ట్ ఇక్కడ మాత్రమే జరీ వీవింగ్ వచ్చింది. అండ్ ఇక్కడ ఇక్కడ ఈ పైన మధ్యలో అంతా కూడా థ్రెడ్ వీవింగ్ వచ్చింది, పైన అంతా కూడా థ్రెడ్ వీవింగే వచ్చింది. ఏదో బ్యాక్ సైడ్ అనమాట ఇది. సో ఆల్ ఓవర్ ఇలానే వచ్చిందండి, అంతా ఇట్లానే వచ్చింది. సో దీనికి పళ్ళు వచ్చేసరికి ఇది పళ్ళు వచ్చింది. సో క్లాత్ అనేది కూడా బాగుంది, మనకి కొంచెం కాటన్ కాటన్ లాగా ఉందన్నమాట క్లాత్ వచ్చేసరికి అయితే. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది కోటా వస్తుందండి, కోటా Fancy saree అనమాట. దీనికైతే ఇదో కలర్ అనేది ఇక్కడ అంటింది, ఇక్కడ కలర్ అంటింది అనమాట. మనకి ఇదేందన్న కలర్ ఉంటుంది కదా, అది దీనికైతే అంటింది. మంచి పీచ్ కలర్కి ఇట్లా వచ్చేసింది బార్డర్ అయితే.
కోటా శారీ. ఇది వచ్చేసరికి పళ్ళు వచ్చింది, షార్ట్ పళ్ళు, ఆల్ ఓవర్ జర్రీ వస్తుంది, ఇట్లా బూటాస్ వస్తుంది అనమాట. కోటా శారీ, కోటా కాటన్ అంటారు కదా అదనమాట. స్టిఫ్గా ఉండదండి, క్లాత్ అనేది కూడా మెత్తగా ఉంటుందన్నమాట ఇది. బట్ ఏంటి అంటే కలర్ అయితే అంటింది దీనికి. ఓకే అనుకుంటేనే తీసుకోండి. Only two fifty rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇదంతా బనారసి అండి, బనారసి వీవింగ్ వస్తుంది, ఆల్ ఓవర్ వీవింగ్ అనమాట. ఇది అంతా కూడా వీవింగే వస్తుంది అండ్ మిర్రర్స్ వచ్చింది, వర్క్ వచ్చింది. ఇదో ఇది స్టార్టింగ్ స్టార్టింగ్ నుంచి చూస్తే మనకి మొత్తం అంతా వచ్చేసింది అనమాట. మ్యాంగో బూటస్ వచ్చింది ఆల్ ఓవర్. ఇది పళ్ళు వస్తుంది, శారీ ఆల్ ఓవర్ అంత ఇట్లానే వచ్చింది. Maroon colour, only two fifty rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. కావాలనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. సో ఇవి అండి కలెక్షన్స్ వచ్చేసరికి అయితే ఇంకా ఇంకా చాలా చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. బ్యాక్ టు బ్యాక్ వీడియోస్ ఉంటాయండి ఇప్పటి నుంచి అయితే. సో కొంచెం మా పాపకి ఎగ్జామ్స్ ఉండడం వల్ల నేను పోస్ట్ చేయలేకపోయాను. ఇప్పటి నుంచి అయితే వీడియోస్ అన్నీ లైన్గా ఉంటాయి. సో మళ్ళీ ఫాలో చేయండి అందరూ, నోటిఫికేషన్ అయితే ఆన్లో పెట్టుకోండి. So thank you so much అండి. Thank you all, bye.